శ్రీ గణేశాయ నమః, శివాయ గురవే నమః. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. సర్వజీవుల్లో ప్రజ్వరిల్లే చైతన్యమే శివుడు. సర్వత్రా వ్యాపించి ఉన్న సర్వం శివమయమైన తత్వాన్ని వర్ణించడం అసాధ్యం. మనకు రుద్రంలో, దొంగలోను, చెట్టులోను సర్వత్రా నిండి ఉన్న చైతన్యం ఈశ్వర చైతన్యమే అని మనకు తెలుస్తుంది. అయితే ఈ శివరాత్రి సందర్భంగా ఈశ్వరుడికి సంబంధించిన లీలలు, ఆయన యొక్క నామస్మరణ, భజన చేయడం ద్వారా మనం జాగరణ, ఉపవాసం, శివరాత్రిని గడపాలి. అంతేగాని 4-5 సినిమాలు చూసి లౌకికమైన ఆటలాడి శివరాత్రి జాగరణ చేశామనడం అది పూర్తిగా హాస్యాస్పదం. అది శివరాత్రి జాగరణ అనిపించుకోదు. దానికంటే నిద్రపోవడం మంచిది. సో ఇక్కడ చూసుకుంటే శివరాత్రి ఈశ్వరుడికి సంబంధించిన కొన్ని లీలలు మనం చూసుకుంటే హాలాహల భక్షణం. ఆయన పార్వతీమాత అనుమతి తీసుకొని హాలాహలాన్ని తీసుకున్నాడు. ఆయన హాలాహలాన్ని కంఠంలో నిలిపి ఉంచడంతో అతని కంఠం నీలంగా ఒక మచ్చ ఏర్పడింది. అయితే ఇక్కడ పరోపకారం విషయంలో ఏ విధంగా మనం ముందుకెళ్ళాలనేది ఈశ్వరుడు మనకు అక్కడ నేర్పిస్తున్నాడు. అందరూ తప్పుకున్నారు, దేవతలు, విష్ణుమూర్తి, బ్రహ్మ అందరూ కూడా తప్పుకున్న ఈశ్వరుడు మాత్రం లోకాల్ని రక్షించడానికి, ప్రజల్ని రక్షించడానికి హాలాహలాన్ని తీసుకున్నాడు. ఆయన మొత్తం కర్పూర గౌరవం, కర్పూరం లాంటి తెల్లనైన ఈశ్వరుడి కంఠంలో ఒక మచ్చ ఏర్పడింది. మచ్చని తీసుకోవడానికి ఆయన సిద్ధపడ్డాడు. అది అక్కడ ఆయన నుంచి మనం ఈ పుట్టిన సనాతన భారతదేశానికి ఎలా సేవ చేయాలో ఈశ్వరుడి నుంచి మనం నేర్చుకోవాలి. అదేవిధంగా శైవ మత గురువుల నుంచి కానీ, శైవ మతంలో ఉన్న నాయనారుల చరిత్ర కానీ, ఈశ్వరుడికి సంబంధించి కానీ చూస్తే ఏ విషయం మనం చదివినా, విన్నా, చూసినా ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం ప్రధానంగా కనిపిస్తుంది. ఈ రోజుల్లో లేనిది అదే. ఇంద్రియాల్ని, మనసుని నిగ్రహించాలి, అంటే కంట్రోల్ చేయాలి. ఎలాగైతే శివాలయంలో నందీశ్వరుడు నిరంతరం ఎటువంటి పరిస్థితుల్లో కూడా తప్పకుండా తన దృష్టిని ఈశ్వరుడు వైపే తిప్పుతాడో, తన్నే మన శివ సంకల్పమస్తు, మన మనసు నిరంతరం ఈశ్వరుడు వైపు, అంటే నిరంతరం అతని నామస్మరణలో ఏ పరిస్థితుల్లోనూ ఎక్కడున్నా నిరంతర శివనామస్మరణ ఉండాలని మనకిక్కడ శైవాగమాలు నిర్దేశిస్తూ ఉన్నాయి. దైవ సేవ, దేశ సేవ, తల్లిదండ్రుల సేవ, ఈ రెండు మర్చిపోకుండా మనం ఈ శివరాత్రి నుంచి అలవాటు చేసుకోవలసిన ముఖ్యమైన సద్గుణాలని తెలుసుకోవాలి. శ్రీమాత్రే నమః.